అటు చైనా, ఇటు పాకిస్థాన్ దొందూ దొందే. ఈ దేశాలకు ఉన్న పనల్లా ఒకటే, ఇండియాని గిల్లి కయ్యం పెట్టుకోవడం. అప్పటికి కుదరకపోతే ఇంకాస్త కవ్వించి దాడులకు దిగడం. పాకిస్థాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఇండియా మీదకు వదులుతుండగా అటు చైనా మాత్రం వాళ్ళ సైనికులనే భారత్ పైకి ఉసిగొల్పుతోంది. ఇలా రెండు వైపుల నుంచి సవాళ్లు ఎదుర్కొంటోంది భారత్. సరిహద్దు ప్రాంతంలో ఏదో ఓ అలజడి సృష్టించాలని చూసే ఇలాంటి దేశాల నుంచి తనని తాను కాపాడుకోవడమే కాకుండా అవసరమైనప్పుడు గట్టి సమాధానం ఇస్తుంది ఇండియా. ఇదంతా ఎలా సాధ్యమవుతోంది? ఇంత భరోసా భారత్కి ఎలా వచ్చింది? సైనికులు దేశం చుట్టూ కట్టిన రక్షణ వలయం ఇచ్చిన ధైర్యం ఇది. త్రివిధ దళాలు ఎన్నో త్యాగాలు చేసి దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాయి. ఎవరు దాడి చేసినా తిప్పికొట్టగలిగే సామర్థ్యాన్ని సాధించుకున్నాయి. ఇవాళ చైనా కానీ పాకిస్థాన్ కానీ భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే ఓ క్షణం ఆలోచించగలిగేలా తన శక్తిని చాటుకుంటోంది. అందుకే 2025 global firepower ఇండెక్స్లో 4వ స్థానాన్ని సంపాదించుకోగలిగింది Bharat. Global fire power index అంటే ఓ దేశ మిలిటరీ సామర్థ్యానికి సంబంధించిన సూచి. అంటే ఏ దేశానికి ఎంత మిలిటరీ కెపాసిటీ ఉందో చెప్పే రిపోర్ట్ లాంటిది. ఈ నివేదికలో భారత్కి 4వ స్థానం దక్కింది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలా మూడు దళాల్లోనూ సాటిలేని విధంగా రక్షణా సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోతోంది ఇండియా. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక బలం ఉన్న దేశాల్లో ఒకటిగా నిలిచింది. అమెరికా ఈ ఇండెక్స్లో అగ్రస్థానంలో ఉండగా ఆ తర్వాత రెండో స్థానంలో రష్యా, మూడో స్థానంలో చైనా ఉన్నాయి. ఇండియా కన్నా ఒక్క అడుగు ముందున్న చైనాని త్వరలోనే వెనక్కి నెట్టే రోజులు వస్తాయని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్లు. పాకిస్థాన్ విషయానికి వస్తే ఒకప్పుడు ఈ ఇండెక్స్లో 9వ స్థానంలో ఉన్న దాయాది ఇప్పుడు 12వ స్థానానికి పడిపోయింది. అంటే ఆ దేశ రక్షణ వ్యవస్థ క్రమంగా డీలా పడిపోతుందని అర్థమవుతోంది. తరచూ కయ్యానికి కాలు దువ్వి భారత్ని కవ్వించే పాకిస్థాన్ ఇప్పుడు అసలు యుద్ధం చేసే పరిస్థితి కాదు కదా, తనను తాను రక్షించుకునే స్థితిలో లేదని ఈ ఇండెక్స్ చాలా క్లియర్గా చెబుతోంది. మొత్తం 60 పారామీటర్స్ ఆధారంగా గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ని తయారు చేస్తారు. రక్షణ రంగంలో టెక్నాలజీని ఎంత వినియోగిస్తున్నారు, ఇందుకోసం ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తోంది, వ్యూహాత్మక ప్రాంతాల్లో ఎంత అప్రమత్తంగా ఉంటుంది, లాజిస్టిక్స్ విషయంలో ఎక్కడ ఉన్నారు, ఇలా రకరకాల ప్రమాణాల ఆధారంగా ఇండెక్స్లో ఆ దేశానికి ర్యాంక్ని కేటాయిస్తారు. ఈ అన్ని పారామీటర్స్లోనూ అమెరికా, చైనా, రష్యాతో భారత్ పోటీ పడుతుందంటే అది ఖచ్చితంగా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయమే. నిజానికి మోదీ సర్కార్ ఆత్మనిర్భర భారత్ అనే నినాదంతో రక్షణ రంగంపై ఎక్కువగా ఫోకస్ చేసింది. కేవలం భూతలంపైనే కాకుండా గగనతలం, సముద్ర జలాల్లోనూ సామర్థ్యాన్ని పెంచుకుంది. ఇండియాకి ఈ ర్యాంక్ రావడానికి మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఓసారి డీటెయిల్గా చూద్దాం.
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు దళాల్లోనూ భారత్ బలంగా ఉండడం వల్లే ఈ ర్యాంక్ దక్కింది. ఆర్మీ విషయానికి వస్తే 14.5 లక్షల మంది సిబ్బంది ఉంది. వీటితో పాటు 10 లక్షలకు పైగా రిజర్వ్డ్ ట్రూప్స్, 25 లక్షల మంది పారామిలిటరీ ఫోర్స్ ఉంది. ప్రస్తుతం ఇండియన్ ఆర్మీకి T-90 Bhishma, BrahMos missiles, Pinaka rocket సిస్టమ్స్తో పాటు అర్జున్ ట్యాంక్స్ లాంటి అత్యాధునిక సైనిక సామాగ్రి అందుబాటులో ఉంది. ఇక ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విషయానికి వస్తే మొత్తంగా 2229 మేర ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. వీటితో పాటు 600 ఫైటర్ జెట్స్, 899 హెలికాప్టర్లు, 832 వరకు సపోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. అత్యంత కీలకమైన రఫేల్ ఫైటర్ జెట్స్తో పాటు రుద్రం, అస్త్రా, నిర్భయ్ లాంటి అడ్వాన్స్డ్ మిజైల్ సిస్టమ్స్ భారత్ పోగు చేసుకుంది. నేవీ కూడా అంతే బలంగా ఉంది. మొత్తం 1,42,000 మంది సిబ్బంది సముద్ర జలాల్లో కాపు కాస్తోంది. 150 వార్షిప్స్, సబ్మెరైన్స్ భారత్ సొంతం. ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ లాంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ మరింత ప్రత్యేకం. రక్షణ రంగంలో భారత్ ఇంత పటిష్టంగా ఉండడానికి మరో కారణం కేంద్రం చేస్తున్న కేటాయింపులు. బడ్జెట్లో దాదాపు 8% మేర రక్షణ రంగానికే ఉండేలా చూసుకుంటోంది మోదీ సర్కార్. గత బడ్జెట్లో 6,21,000 కోట్లుగా ఉన్న డిఫెన్స్ budget ఈ ఏడాది 6,81,000 కోట్లకు పెరిగింది. ఇందులో 1,80,000 కోట్ల వరకు అత్యాధునిక వెపన్ సిస్టమ్స్, ఎయిర్ క్రాఫ్ట్స్, వార్షిప్స్ని కొనుగోలు చేసేందుకే ఖర్చు చేయనుంది భారత్. ఈ స్థాయిలో కేటాయింపులు ఇస్తోందంటే కేంద్రం డిఫెన్స్కి ఎంత ప్రియారిటీ ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఆ కేటాయింపులే ఇప్పుడు global firepower index లో భారత్కి మంచి ర్యాంక్ దక్కేలా చేశాయి.